Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు 2, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు kuwait లాంటి గల్ఫ్ దేశాలకి ఎవరన్నా రావాలంటే వాళ్ళు వస్తున్నటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని పైన అవగాహనతోటి వాళ్ళు కనుక వచ్చినట్లయితే వాళ్ళు ఇక్కడ బాగా మెలగడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. మంచి జీతం రావడానికి కానీ, అలాగే వచ్చిన వెంటనే పని దొరకడానికి కానీ ఇలాంటి వాటికి అవకాశం ఉంటుంది. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే వారు ఏ పని మీద అయితే వస్తుంటారో ఆ పనిపైన అవగాహన లేకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత నేర్చుకోవచ్చులే, అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చులే, ఏదో ఒకటి ముందు అక్కడికి వెళ్ళిపోతే చాలులే అన్న ఉద్దేశంతో చాలామంది వస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే తొందరగా పని దొరకపోవడం కానీ, ఒకవేళ పని దొరికినా తక్కువ జీతం రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిల్లో ఒకటి ఏంటంటే సలూన్ పని. సో సలూన్ పనికి చాలామంది గల్ఫ్ దేశాలకి అయితే కనుక వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సలూన్ పని చేసే వాళ్ళకి బాగా డబ్బులు అయితే కనుక వస్తుంది. సో ఆ కారణం చేత చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అయితే ఈ తప్పే చేస్తుంటారు ఎక్కువ మంది. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నేర్పిస్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం పని తారాడుకోవచ్చులే, ఇలాంటి ఉద్దేశాలతో వచ్చేవాళ్ళు ఎక్కువ శాతం మంది. అలా కాకుండా ముందుగానే మనం దానిపైన ఒక అవగాహనతోటి ఆ పని మనం ఇంటి దగ్గరే నేర్చుకొని, అందులోనూ గల్ఫ్ దేశాల్లో ఏ విధంగా అయితే ఇక్కడ బ్యూటీషియన్ ఉంటుందో, అంటే ఇక్కడ ఏ విధంగా అయితే మేకప్ ఉంటుందో, ఇక్కడ సెలూన్ పని ఏ విధంగా అయితే ఉంటుందో అలాంటి పని మనం ఇంటి దగ్గర నేర్చుకొని, ఎందుకంటే మన ఇండియాలో ఉన్నటువంటి సెలూన్లకి ఇక్కడికి కొద్దిగా తేడా అయితే ఉంటుంది. అలాంటిది ఇక్కడ ఏదైతే వర్క్ ఉంటుందో అదే వర్క్ మనం ఇండియాలో ముందుగా నేర్చుకుని కనుక వచ్చినట్లయితే వచ్చిన వెంటనే పని దొరకడానికి, అలాగే ఆ పనిలో మనం ముందుకు రాణించడానికి కానీ, అలాగే మనకి జీతాలు కూడా బాగా రావడానికి కానీ అవకాశాలు అయితే కనుక ఉంటాయి. సో అది ఎలా మరి ఇండియాలో ఎవరు నేర్పిస్తారు అనేసి అంటే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే కనుక ఇస్తాను. తిరుపతిలో వన్ అండ్ ఓన్లీ అకాడమీ అని చెప్పేసి ఒక అకాడమీ ఉంది. వీళ్ళు ఈ విధంగా గల్ఫ్ దేశాలకు ఎవరైతే వస్తుంటారో అలాంటి వారికి ట్రైనింగ్ అనేది కూడా ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఆ సర్టిఫికేట్ పట్టుకొని మనం గల్ఫ్ దేశాలు ఎక్కడైనా సరే సలూన్లో పనికి వెళ్ళినట్లయితే మంచి జీతాలు కూడా వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి పని వచ్చు, ఎక్స్పీరియన్స్ ఉంది అన్నటువంటి దీంతో వాళ్ళకి డబ్బులు కూడా ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా పని వస్తుంది. వచ్చిన వెంటనే పని తారాడుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే వచ్చి రాక చేసేది అలా లేకుండా ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఏ విధంగా అయితే చేస్తారో ఆ విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ అకాడమీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైనా దూర ప్రాంతాల నుండి వస్తున్నట్లయితే వాళ్ళకి ఫుడ్, అకామిడేషన్ కూడా వాళ్ళే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే, మీరు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే ఈ విధంగా నేర్చుకొని రావాలి అనుకునే వాళ్ళు ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను. ఆ నెంబర్లకు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వచ్చు. అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని గల్ఫ్ దేశాలకి అయితే కనుక రావచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది పనికి పని వస్తుంది, అలాగే ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు, అకామిడేషన్ కూడా వాళ్ళే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఈ సమాచారాన్ని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మీకు ఉపయోగపడచ్చు. ఒకవేళ మీకు ఉపయోగపడని పక్షంలో మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, బహుశా వాళ్ళకి ఉపయోగపడచ్చు.
ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ రోజుకి ఒక ప్రత్యేకత అయితే ఉంది. అది ఏమిటో మీకు అందరికీ తెలిసి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. 1990 ఆగస్టు 2వ తారీఖున సద్దాం హుస్సేన్ kuwait పైన దాడి చేయడం జరిగింది. సో ఆ దాడికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు, అలాగే వాటి ఆ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కొన్ని చిత్రాలు అయితే మీకు నేను అందిస్తాను. దాంతోపాటుగా అప్పట్లో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు చాలామంది రోడ్డు మార్గం, జల మార్గం, అలాగే వాయు మార్గాల ద్వారా మన దేశానికి వెళ్ళిపోవడం జరిగింది. కొంతమంది ఇక్కడి నుంచి కార్లు వేసుకుని ఇంటికి వెళ్ళిపోయారు మరి. సో అప్పుడున్నటువంటి పరిస్థితులు అవి. ఆ విధంగా అనుమతి కూడా ఇచ్చారు అప్పుడు వెళ్ళడానికి. ఇప్పుడు అలా వెళ్తామంటే కుదరదు అనుకోండి. సో అప్పుడు ఆ విధంగా అనుమతి కూడా ఇవ్వడం జరిగింది వెళ్ళడానికి. సో మీకు ఎలా నచ్చితే అలా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చెప్పారు. అయితే అదే పరిస్థితుల్లో ఒక సుమారుగా 722 మంది ఒక షిప్ ద్వారా వెళ్ళడం జరిగింది. అది కూడా ఏ షిప్ తెలిసిన కార్గో షిప్, సరుకులు తీసుకెళ్ళేటువంటి షిప్లో ఇక్కడి నుంచి 722 మంది మన భారతదేశానికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆ షిప్ అప్పుడు నడిపినటువంటి కెప్టెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా ప్రస్తుతానికి అయితే ప్రాణాలతో లేరు. ఎందుకంటే ఇది జరిగి ఇప్పటికీ సుమారుగా 34 సంవత్సరాలు అయితే అవుతుంది. సో దానికి సంబంధించిన జ్ఞాపకాలతోటి ఒక ఫోటో కూడా మీకు నేను అందిస్తాను, అప్పుడు మన వాళ్ళు ఏ విధంగా వెళ్ళారు అనే దాని గురించి. అలాగే ఆ దాడి జరిగినటువంటి క్రమంలో ఆల్ కొరైన్ ప్రాంతంలోని ఒక భవనం అయితే బాగా దెబ్బతినింది. సో ఆ భవనాన్ని తర్వాత kuwait గవర్నమెంట్ ఏం చేసిందంటే మ్యూజియంగా మార్చడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా మీకు నేను అందిస్తాను, ఒకసారి వాటిని మీరు గమనించవచ్చు. సో ఏదైనప్పటికీ 1990 ఆగస్టు 2వ తారీఖున జరిగినటువంటి ఈ దాడులు ఏవైతే ఉన్నాయో అవి దాని తర్వాత kuwait అమెరికా సహకారంతో మళ్ళీ కువైట్ని అయితే ఈ యుద్ధాన్ని ఎదుర్కొని ఇరాక్ నుంచి మళ్ళీ kuwait భూభాగాన్ని కూడా సంపాదించుకోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఇరాక్ ఏం చేసిందంటే కువైట్లోని కొంత భూభాగాన్ని ఆక్రమించుకోవడం జరిగింది, జహరాలోని కొంత ప్రాంతాన్ని. అయితే దాని తర్వాత ఈ యుద్ధం కాస్త ముగిసే సమయానికి మళ్ళీ వీళ్ళ భూభాగాన్ని వీళ్ళకైతే అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఎంటర్ అయింది అమెరికా వాళ్ళు. అమెరికా వాళ్ళ సహకారంతో ఈ యుద్ధం అయితే అప్పుడు ముగిసింది. సో ఏదైనప్పటికీ దానికి సంబంధించిన జ్ఞాపకాలతో కూడినటువంటి కొన్ని ఫోటోలు మీకు నేను అందిస్తాను. అలాగే kuwait గవర్నమెంట్ కూడా దీనికి గుర్తుగా kuwait అటువంటి సైనికులు రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు. నిన్న లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులు జరిపిన తర్వాత kuwait గవర్నమెంట్ ఒక ప్రకటన చేసింది. kuwait భూభాగాన్ని లాంచ్ ప్యాడ్గా ఉపయోగించుకొని ఇతర దేశాలపైన దాడి చేయడానికి మేము అనుమతించము అని చెప్పేసి తెలియజేసింది. అంటే దీన్ని కేంద్రంగా చేసుకొని ఇక్కడి నుంచి వేరే దేశాలపైన దాడి చేయడానికి అది ఎవరైనా కావచ్చు, సో దానికైతే మేము అనుమతించము అని చెప్పేసి kuwait గవర్నమెంట్ అయితే తెలియజేసింది. ఇదిలా ఉండగా ఈ హమాస్ సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి అంటే చీఫ్ అయినటువంటి ఇస్మాయిల్ హనియాహ్ ఆయన యొక్క అంత్యక్రియలు ఇవాళ ఖతార్లో ముగిశాయి. ఈ అంత్యక్రియలకి వేలాదిగా జనాలు అయితే ఖతార్లో వచ్చారు. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు బంగారం లాంటి విలువైన లోహాల మోసాన్ని అరికట్టడం కోసం చెప్పేసి ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఈ బృందం వాళ్ళు kuwait వ్యాప్తంగా 3 నెలల పాటు తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. బంగారం షాపులు కావచ్చు, అలాగే విలువైనటువంటి లోహాలు మిగతా ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో మోసాన్ని అంటే కొన్ని కల్తీలు జరుగుతున్నాయని చెప్పేసి వీళ్ళ దృష్టికి రావడంతో వీళ్ళు ఈ బృందాన్ని ఇతనికి ఏర్పాటు చేస్తున్నారు. 3 నెలల పాటు వీళ్ళు ఇతనికి తనిఖీలు నిర్వహిస్తారు. ఎవరైనా సరే ఆ మోసాలు కానీ పాల్పడినట్లు వీళ్ళ దృష్టికి కానీ వచ్చినట్లయితే, పట్టుబడినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ సుమారుగా 28 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే అక్రమ మార్గాల ద్వారా ఎవరైతే పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వారిలో ఒక 28 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని వీళ్ళు క్యాన్సిల్ చేయనట్లు అంటే రద్దు చేయనట్లు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కొంతమందికి సంబంధించినటువంటి అంటే ఎవరికైతే ఈ పౌరసత్వం ఉంటుంది, ఎలాంటి పరిస్థితుల్లో క్యాన్సిల్ అవుతుంది, ఇలాంటి వాటికి సంబంధించి ఒక 2 పాయింట్లు అయితే తెలియజేశారు. అందులో ముఖ్యంగా ఆడవారికి సంబంధించింది. అది ఎలా అంటే ఈ అమీరీ డిగ్రీలోని ఆర్టికల్ 9 ప్రకారం విదేశీ మహిళ కువైట్కి సంబంధించిన పౌరుడిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ ఉద్దేశపూర్వకంగా ఆవిడ సొంత దేశానికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని మళ్ళీ తిరిగి పొందడం కానీ, లేదు kuwait పౌరసత్వం నాకు వద్దు అన్నటువంటి సందర్భంలో తప్ప ఆవిడ వివాహం కనుక రద్దు అయినట్లయితే ఆవిడ పౌరసత్వం కువైట్లో క్యాన్సిల్ అవ్వదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే బయట దేశాలకు సంబంధించిన మహిళ కువైట్కి సంబంధించిన పౌరుని పెళ్లి చేసుకున్నది, దాని తర్వాత ఆవిడ వివాహం రద్దయింది. సో రద్దయినంత మాత్రాన ఆవిడ పౌరసత్వం వెళ్ళదు, అలాగే ఉంటుంది. ఎప్పుడు రద్దు అవుతుందంటే ఆవిడ మళ్ళీ తిరిగి వారి సొంత దేశానికి వెళ్ళిపోయినా, లేదంటే నాకు ఈ పౌరసత్వం వద్దు అని చెప్పినా అలాంటప్పుడు మాత్రమే రద్దు అవుతుందని చెప్పేసి తెలియజేశారు. అలాగే ఆర్టికల్ 10 ప్రకారం ఒకవేళ కువైట్కి సంబంధించినటువంటి మహిళ ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తిని కనుక పెళ్లి చేసుకున్నట్లయితే అలాంటి సందర్భంలో కూడా ఈవిడికి సంబంధించినటువంటి పౌరసత్వం అయితే కనుక క్యాన్సిల్ అవ్వదు. ఎప్పుడు క్యాన్సిల్ అవుతుంది అనేసి అంటే ఆవిడ నాకు కువైట్కి సంబంధించిన పౌరసత్వం వద్దు అన్న, లేదు ఆవిడ వేరే దేశానికి సంబంధించిన పౌరసత్వం పొందిన అలాంటి సందర్భంలో మాత్రమే ఆవిడ కువైట్కి సంబంధించినటువంటి పౌరసత్వం క్యాన్సిల్ అవుతుంది. అంతే తప్ప వేరే దేశాలకు సంబంధించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆ మహిళకు సంబంధించిన పౌరసత్వం క్యాన్సిల్ అవ్వదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని కైరాన్ ప్రాంతంలో ఉన్నటువంటి బీచ్లో ఒక పని మనిషి మునిగిపోయింది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి ఎయిర్ అంబులెన్స్ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మహిళని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. అయితే ఫలితం లేకుండా పోయింది. అంటే ఆవిడని ప్రాణాలతోటి కాపాడలేకపోయారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు దీనికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి మృతదేహాన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. ఇవాళ సంధ్య అనేటువంటి పాప పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 74 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 415 పిలుసుగా ఉంది. సో మళ్ళీ స్వల్పంగా బంగారం ధర అయితే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 444 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.